తెలంగాణ ప్రభుత్వం వచ్చి, రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చి రెండు సంవత్సరాలు పూర్తి అవుతుంది డిసెంబర్ తొమ్మిదో తారీఖు నుంచి. దీంట్లో కొన్ని విషయాలు ఉన్నవి. ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ఏం చేసింది, ఎప్పుడు ఏం చేస్తుంది అన్నీ కొన్ని విషయాలు మాట్లాడదాం, చెప్తాను వినండి. ప్రభుత్వం ఎవరికెవరికి హామీలు ఇచ్చింది కూడా మాట్లాడతాను, చెప్తాను వినండి. ఎందుకంటే ప్రభుత్వం ఇచ్చిన హామీల కోసం కొంతమంది ఓట్లు వేశారు. ఎందుకంటే ఆ హామీల వల్ల మా బతుకులు బాగుపడతాయని కూడా ఆలోచించారు. కానీ ప్రభుత్వం ఇంతవరకు ఆ హామీలు ఒకటి కూడా నెరవేర్చకుండా ఏదో కొన్ని నెరవేర్చి మిగతావి కూడా నెరవేర్చలేదు ప్రభుత్వం. Aasara ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. ప్లీజ్ లైక్, సబ్స్క్రైబ్, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి చిన్న ఛానల్. తెలంగాణలో వికలాంగులకు మాత్రం చాలా రాగానే ఆరు వేలు ఇస్తామని మొదటిగా హామీ ఇచ్చారు ప్రభుత్వం. ఆ హామీల వల్ల వికలాంగులు అందరూ మోసపోయారు. రెండో హామీ ఏంటంటే మహిళలకు అందరికీ ఇరవై ఐదు వందలు ఇస్తామని మోసం చేసింది ప్రభుత్వం. ఇంతవరకు ఇరవై ఐదు వందలు కాదు కానీ ఒక్క రూపాయి కూడా వాళ్ళ వెంకట్లో వేయలేదు ప్రభుత్వం. మూడో హామీ ఏంటంటే ప్రభుత్వం రాగానే బస్సు ఫ్రీ అని చెప్పారు. కానీ దశల వారీగా మహిళలకు ఫ్రీ ఇచ్చి పురుషులకు మాత్రం డబ్బులు పెంచారు. వాటిపైన కూడా డబ్బులు చాలా పెంచారు. ప్రభుత్వం రైతులకు కూడా మోసం చేసింది. ఎందుకంటే రైతులకు కూడా పట్టించుకోకుండా వాళ్లకు అవసరానికి పంట సాయం డబ్బులు విడుదల చేయకుండా లేటు చేస్తుంది ప్రభుత్వం. తెలంగాణలో ఉన్న ఆటో కార్మికులకు కూడా వాళ్ళకు కూడా హామీ ఇచ్చింది. ప్రభుత్వం రాగానే ఆటో కార్మికుల సమస్యలు అన్నీ తీరుస్తానని రేవంత్ రెడ్డి హామీ ఇచ్చారు. కానీ ఇంతవరకు ఒక్కటి కూడా నెరవేర్చలేదు వాళ్ళకు చెప్పిన వాగ్దానాలు. ఇలాంటి చాలా హామీలు ప్రభుత్వం రాగానే నెరవేరుస్తుందని కాంగ్రెస్ ప్రభుత్వం అని చెప్పారు రేవంత్ రెడ్డి గారు. కానీ ఒక్కటి కూడా వాటిలో నెరవేర్చి ప్రజల సమస్యలు తీర్చకుండానే ఇప్పుడు ప్రభుత్వం వచ్చి రెండు సంవత్సరాలు పూర్తవుతుంది డిసెంబర్ తొమ్మిదో తారీఖు నుంచి. ఇప్పుడు ప్రభుత్వం ఏమి అనుకుంటుందంటే చాలా గొప్పగా చేసాం, అన్ని స్కీములు విడుదల చేసేసామని చూపించుకోవటానికి భారీగా సభలు చేస్తుంది. కానీ ప్రభుత్వం ప్రజలకు తెలుసు ఎన్ని పథకాలు విడుదల చేశారో చేయలేదో ప్రజలకు తెలుసు.